యాదాద్రి ప్రధానాలయ నిర్మాణంలో ప్రధాన అష్టపతిగా పనిచేస్తున్న డాక్టర్ వేలు ఆనందచారిని గ్లోబల్ టీచింగ్ అవార్డు వరించింది. ఈ సందర్భంగా యాదాద్రి తహసీల్దార్ కార్యాలయంలో ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Ashok Reddy, Sri Vidyanikethan residential high school వ్యవస్థాపకులు గొట్టిపర్తి భాస్కర్, గెట అనే సంస్థ ఆర్గనైజర్ భక్త వత్సల, డిప్యూటీ తహసీల్దార్ నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
ఇది మాకు ఢిల్లీ నుంచి నాకు పంపడం జరిగింది. ప్రపంచంలో ఉన్నటువంటి సోషల్ మీడియా ద్వారా కళాకారులను సెలెక్ట్ చేయడం అనేది ఒక సంస్థ, అది యూకేలో ఉంటుంది. వాళ్ళ ద్వారా మనకు ఈ యొక్క ఎంతమంది కళాకారులు ఏ విధంగా ప్రపంచంలో గుర్తించబడుతున్నారు, ఎంతమంది అభివృద్ధి చెందుతున్నారు అనే విషయాన్ని వాళ్ళు ఎప్పుడు కూడా పరిశోధిస్తూనే ఉంటారు. సదరు కారణంగా నా యొక్క ప్రొఫైల్ను వాళ్ళు సెర్చ్ చేశారు. ఆ సెర్చ్ ద్వారా నేను ఈ యొక్క వాళ్ళకి కనబడమే కాకుండా నా యొక్క ప్రొఫైల్ మొత్తం కూడా వాళ్ళు నన్ను అడిగారు. దాని ప్రకారం మొత్తం పంపించాను. నేను చేసిన 45 సంవత్సరాల సేవలకు గాను శిల్పకళలో ఎంతో ఉన్నతి సాధించినటువంటి కొరకు వాళ్ళందరూ కూడా నాకు పంపించినటువంటి విషయంలో మీరు గమనించవచ్చు. గ్లోబల్ టీచింగ్ అవార్డ్స్ ఈ గ్లోబల్ ప్రపంచం మొత్తం కూడా వాళ్ళు సెలెక్ట్ చేసి అందులో నన్ను కూడా ఒక భాగస్వామి, నేను కూడా ఒక గుర్తింపబడ్డాను. ఇదంతా కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు అనుకుంటాను. స్వామివారి యొక్క బ్లెస్సింగ్స్తోనే నేను ఈ యొక్క అవార్డ్స్ నాకు వచ్చినాయి. ముందు ముందు ఎన్నో అవార్డులు తీసుకున్నా కూడా స్వామి దగ్గర యాదాద్రిలో తీసుకోవాలనే కోరికతోటి ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అవార్డు స్వామివారే నాకు ఇచ్చారు కాబట్టి అది స్వామికి నేను డెడికేషన్ చేస్తున్నాను.